జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 20వ అధ్యాయము. విభీషణుడు తన వద్ద నుండి వెళ్ళగానే రావణుడికి అనుమానం కలిగింది. శార్దూలుడు అనే రాక్షసుణ్ణి పంపించాడు. శార్దూలుడు మారువేషంలో వానర సైన్యం వద్దకు వచ్చాడు. వానర సైన్యము పన్నిన వ్యూహములన్నీ గమనించాడు. వెంటనే లంకకు చేరుకున్నాడు. రావణునికి వానర సైన్యం గురించి వివరంగా చెప్పాడు. మహారాజా, వానర సైన్యము అపారంగా ఉంది. ఇంత అని చెప్పడానికి వీలులేదు. వారందరూ సముద్రము ఆవలి ఒడ్డున నిలిచి ఉన్నారు. వారికి రామలక్ష్మణులు నాయకత్వం వహిస్తున్నారు. వానర సైన్యము సముద్రం ఒడ్డున 10 యోజనముల దూరం విస్తరించి ఉంది. నేను పైపైన చూసి వచ్చాను. తమరు మరికొంతమంది గూఢచారులను పంపినా వారు సమగ్రమైన సమాచారమును సేకరించగలరు. ప్రస్తుతము ఆ వానరసేనతో యుద్ధము కన్నా సామోపాయము, దానోపాయము, భేదోపాయము ప్రయోగించడం ఉచితము అని అన్నాడు శార్దూలుడు. శార్దూలుని మాటలు విన్న రావణుడు కొంచెం కంగారు పడ్డాడు. ఏదో వానరులు కదా, రామలక్ష్మణులు నరులు కదా అని ఉపేక్ష చేశాడు. కాని ప్రస్తుత పరిస్థితి చూస్తుంటే వానరులతో యుద్ధం అంత సులభం కాదనిపించింది. వెంటనే రావణుడు శుకుడు అనే రాక్షసుణ్ణి పిలిపించాడు. నీవు నా తరపున సుగ్రీవుని వద్దకు దూతగా వెళ్ళు. నేను చెప్పు మాటలను సౌమ్యంగా ఉన్నది ఉన్నట్టు చెప్పు. సుగ్రీవా, నీవు ఉత్తమకుల సంజాతుడవు, వృక్షస్సు కుమారుడవు. నీకు నాకు ఎలాంటి వైరమూ లేదు. నీవు నాకు సోదరుని వంటి వాడివి. ఈ యుద్ధం వలన నీకు ఎలాంటి ప్రయోజనమూ లేదు. నేను రాముని భార్యను తీసుకుని వచ్చాను. అది నాకు రామునికి సంబంధించిన విషయం. ఇందులో నీకు ఎలాంటి సంబంధమూ లేదు. కాబట్టి నీవు నీ సేనలతో కిష్కిందకు తిరిగిపొమ్ము. పైగా నీ వానర సైన్యము సాగరమును దాటి లంకలో ప్రవేశించడం కష్టం. అందరూ సముద్రంలో మునిగిపోతారు. ఎందుకంటే ఈ సాగరమును దాటడం దేవతలకు, దానవులకు, గంధర్వులకు కూడా వశం కాదు. ఇంకా ఈ నరులు వానరులు ఎలా దాటుతారు? కాబట్టి ఈ యుద్ధమును విరమించి కిష్కిందకు తిరిగి వెళ్ళు అని నా మాటలుగా సుగ్రీవునికి చెప్పు అని పలికాడు రావణుడు. రావణుని సందేశం తీసుకుని శుకుడు రివ్వున ఆకాశంలోనికి ఎగిరాడు. సముద్రమునకు ఆవలి నిలిచి ఉన్న వానరసేన వద్దకు చేరుకున్నాడు. ఆకాశంలోనే నిలబడి సుగ్రీవునితో ఇలా అన్నాడు. సుగ్రీవా, నేను లంకేశ్వరుడు రావణుని వద్ద నుండి వచ్చాను. రావణుడు నీకు చెప్పమన్న మాటలను యథాతథంగా చెబుతున్నాను, సావధానంగా విను అంటూ రావణుడు చెప్పిన మాటలను ఉన్నది ఉన్నట్టు చెప్పాడు శుకుడు. రావణుడు చెప్పమన్న మాటలు చెబుతూ ఉండగానే కొంతమంది వానరులు ఆకాశంలోకి ఎగిరారు. శుకుడిని పట్టుకున్నారు. వాడిని కొట్టుకుంటూ తన్నుకుంటూ కిందకు తీసుకుని వచ్చారు. అప్పుడు శుకుడు పెద్దగా అరుస్తున్నాడు.
ఓ రామా, నేను రావణుని దూతను. దూతను చంపకూడదని నియమం ఉంది కదా, నన్ను రక్షించు. ఈ వానరులను వెనక్కి రమ్మని చెప్పు, నన్ను కొట్టవద్దని చెప్పు. నేను రావణుని చెప్పమన్న మాటలను ఒక్కటి కూడా అధికంగా చెప్పలేదు. రావణుడు చెప్పమన్న మాటలనే చెప్పాను. రావణుడు చెప్పమన్న దానికన్నా నేను అధిక ప్రసంగం చేసి ఉంటే నన్ను దండించడం, చంపడం యుక్తము. కానీ నేను అలా చేయలేదు. నేను దూత నియమములను తప్పలేదు. నన్ను రక్షించు అని పెద్దగా అరిచాడు. శుకుని మాటలు ఆలకించిన రాముడు అతనిని విడిచిపెట్టండి, చంపకండి అని ఆదేశించాడు. తనకు ప్రాణభయం లేదని తెలుసుకున్న శుకుడు మరలా ఆకాశంలోకి ఎగిరాడు. ఆకాశంలో నిలిచి ఇలా అన్నాడు, ఓ సుగ్రీవా, రావణుని సందేశం విన్నావు కదా, నీవు రావణునికి ఏమి సందేశమిస్తావు? రావణునికి నన్ను ఏమని చెప్పమంటావు అని అడిగాడు. అప్పుడు సుగ్రీవుడు శుకునితో ఇలా అన్నాడు, ఓ రావణా, నీవు నాకు మిత్రుడు కాదు, బంధువు కాదు. నీకు నాకు మిత్రత్వం కాని సంబంధం కాని లేదు. ఇదివరలో నీవు నాకు ఎలాంటి ఉపకారమూ చేసి ఉండలేదు. కాబట్టి నీ మాటలు పాటించవలసిన అవసరము నాకు లేదు. నీవు అకారణంగా రాముని భార్య సీతను అపహరించావు. రామునితో విరోధం కొని తెచ్చుకున్నావు. పరుల భార్యను అపహరించిన వాడు దండనార్హుడు. అతనికి మరణదండన విధించవలెను. కాబట్టి నీవు రాముని చేతిలో మరణం తప్పదు. నేను నా వానర సైన్యంతో సముద్రమును దాటి లంకకు వచ్చి నిన్ను, నీ పుత్రులను, బంధువులను అందరినీ సమూలంగా నాశనం చేస్తాను. ఓ రావణ, నీవు మూర్ఖుడవు. రామునితో విరోధం పెట్టుకున్నావు. నీవు సూర్యలోకంలో గాని పాతాళలోకంలో గాని కడకు ఈశ్వరుని పాదాల వద్ద ఉన్నా గాని రాముడు నిన్ను విడిచిపెట్టడు, నిన్ను చంపి తీరుతాడు. నిన్ను రక్షించగల వీరుడు ముల్లోకములలో నాకు కనిపించడం లేదు. నీవు అక్రమంగా సీతను అపహరిస్తున్నావు అని మంచి మాటలు చెప్పిన పక్షిరాజు జటాయువును నిర్దాక్షిణ్యంగా చంపావు. నీవు నిజంగా వీరుడివి, పరాక్రమవంతుడివి అయితే నీవు రాముడి ఇంట ఉండగా రాముడికి లక్ష్మణునికి తెలిసేటట్టు సీతను ఎందుకు అపహరించలేదు? రాముడంటే భయమా? రామబాణం అంటే భయమా? రాముడు గురించి నీకు సరిగా తెలియదు. రాముడు తలుచుకుంటే ఈ భూమి మీద రాక్షస జాతి అనేది లేకుండా చేయగలడు, జాగ్రత్త అని అన్నాడు సుగ్రీవుడు. వానరరాజు సుగ్రీవుడు చెప్పిన తరువాత యువరాజు అంగదుడు కూడా ఇలా అన్నాడు, ఓ సుగ్రీవా, ఇతడు దూతకాడు, రాక్షసుల గూఢాచారి. పైన నిలబడి మన సేనలను తేరిపారా చూస్తున్నాడు. మన సేనల వివరాలు తెలుసుకుంటున్నాడు. ఇతడు తిరిగి లంకకు వెళ్ళకూడదు, ఇది నా అభిప్రాయము అని పలికాడు. ఎప్పుడెప్పుడా అని ఉన్న సుగ్రీవునికి అంగదుని మాటలు ఊతాన్నిచ్చాయి. వెంటనే శుకుణ్ణి బంధించమన్నాడు. వానరులు వెంటనే ఆకాశంలోకి ఎగిరి శుకుణ్ణి బంధించారు. శుకుడు పెద్దగా ఏడుస్తున్నాడు. మరలా రామా రామా రక్షించు అని అరుస్తున్నాడు. ఓ రామా, ఈ వానరులు నన్ను బంధించారు, నన్ను కొడుతున్నారు, నా కళ్ళు పీకుతున్నారు. ఇప్పుడు నేను వీళ్ల చేతిలో చస్తే నా పాపాలన్నీ నీకు చుట్టుకుంటాయి అని అరుస్తున్నాడు. మరలా రాముడు జోక్యం చేసుకుని శుకుడిని వానరుల బారి నుండి రక్షించాడు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 20వ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.